గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. నల్లచెరువు శ్రీనివాసరావుపేటలో యాభై లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు మేయర్ కోవెలమూడి రవీంద్ర, ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. విడతల వారీగా అన్ని వార్డుల్లో అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. పారిశుద్ధ్యం మెరుగుపరచడంతో పాటు రహదారులను పూర్తిస్థాయి అభివృద్ధి చేసి ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పిస్తామని స్పష్టం చేశారు.
లేదు, బిగిన్ చేశారు. ఎమ్మెల్యే వన్ వీక్ లో రేపు సోమవారం నుండి ఇది బిగిన్ చేస్తాను.
నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ కొట్టా కొబ్బరి. ఇంతవరకు రోడ్.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో లోతట్టు ప్రాంతాల్లో శ్రీనివాసరావుపేట కూడా ఒకటి. ఎప్పటి నుంచో కూడా వర్షాకాలంలో దీని ఇక్కడ స్థానికంగా చాలా చాలా ఎఫెక్ట్ ఉంటది, ఇబ్బందులు పడతా ఉంటారు. రోడ్లు, డ్రైన్లు చాలా ఇబ్బందికరంగానే ఉంటాయి. మరి మేము ప్రచారంలో వచ్చినప్పుడు ఇక్కడ స్థానికంగా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఈ రోడ్లు కానివ్వండి, లేదంటే డ్రైన్స్ కానివ్వండి, త్వరితగతిన పూర్తి చేస్తాము అని చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఈరోజు ఆ వార్డు వార్డు డివిజన్ లో మేము పర్యటించినప్పుడు కూడా ఇక్కడ ఉన్న స్థితిగతులు చూసి ఎన్నో రకాలైన శాంక్షన్స్ ని ఎస్టిమేషన్స్ వేయించి అధికారుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాని నేపథ్యంగానే కొన్ని వర్క్స్ కి శాంక్షన్స్ ఇవ్వడము, కాంట్రాక్టర్లు రావడం కూడా జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడం వల్ల ఈ వర్క్స్ అనేవి చాలా జాప్యం జరగడం అందరూ ఇక్కడ స్థానికంగా చూశారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడిన విషయం వాస్తవం. అయితే ఈ రోజు అచ్చయ్య డాబా సెంటర్ లో డ్రైన్స్ కి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అవి కూడా ఒక అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా డ్రైన్లు పగలగొట్టడం అందరికీ తెలుసు, దానివల్ల ఇబ్బంది పడుతుంది అందరికీ తెలుసు. అయితే ఈ రోజు గౌరవ మేయర్ గారి దృష్టికి ఇవి తీసుకెళ్లినప్పుడు ఆయన చాలా ఫాస్ట్ గా స్పందించి ఆ యొక్క కాంట్రాక్టర్ తో మాట్లాడి ఈ యొక్క కార్యక్రమాన్ని త్వరితగతిన చేపట్టాలి అని చెప్పి సూచించడం జరిగింది. అందు నిమిత్తంగానే ఈ రోజు ఇక్కడ వర్క్ కి మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. దాదాపుగా నలభై ఏడు లక్షల రూపాయలతో ఈ యొక్క డ్రైన్ ని మేము చాలా ఫాస్ట్ గా మేయర్ గారి సూచనల మేరకు, ఆయన ఈ రోజు కాంట్రాక్టర్ కి చెప్పిన విధానాన్ని మేరకు ఆయన కూడా త్వరితగతిన మేము అందిస్తాము అని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇదివరకు శంకుస్థాపన చేసుకున్న మిగతా రోడ్లు కూడా ఫాస్ట్ గా పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. తొందరగా ఈ వర్క్స్ పూర్తవ్వాలని ఇక్కడ స్థానికంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఎప్పుడు ఇటు అభివృద్ధికి సంక్షేమానికి కట్టుబడి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు
పేట ఇరవై రెండో డివిజన్. ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చాలా మంది ఉన్నారు. ఈరోజు వెస్ట్ శాసనసభ్యురాలు సోదరి గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఒక డ్రైన్ నలభై ఎనిమిది లక్షల రూపాయలతో శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఆల్మోస్ట్ ఈ ఏరియాలో ఒక ఐదారు బజార్లు తప్ప డ్రైన్స్ చాలా ఇబ్బంది ఉంది. ఇవన్నీ కూడా త్వరితగతంగా పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడే కాంట్రాక్టర్ గారిని కూడా గౌరవ శాసనసభ్యురాలు సూచించారు. తప్పకుండా ఇది ఒక అరవై రోజుల్లోపు పూర్తి చేసే బాధ్యత మేము దీక్ష తీసుకుని దీన్ని తప్పకుండా పూర్తి చేయాల్సిన కావాల్సిన వనరులను కూడా సమకూరుస్తాం. తప్పకుండా ఈ శ్రీనివాసపేటలో ఇంకా ఏమైతే ఉన్నాయో, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైతే చేయాలో కూడా అవన్నీ కూడా ఏదైనా మార్చి లోపు కంప్లీట్ చేస్తామని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఒకటే ఇక్కడ మెయిన్ రెండు మూడు అప్ అండ్ డౌన్ ట్రైన్స్ ఉన్నాయి. అప్ అండ్ డౌన్ ట్రైన్స్ కూడా ఈ తీగల వాగు కూడా దీంట్లో నుంచి వెళ్తూ ఉంటుంది. మనందరికి తెలిసిన విషయం, దీని బోర్డర్ అన్నమాట అది. తప్పకుండా అతి త్వరితగా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఈ ట్రైన్ కూడా ఆరు నెలల కిందట పగలగొట్టారు, దోమలు కూడా విపరీతంగా వస్తున్నాయి. ఇమీడియట్గా కూడా దీన్ని పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.